అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల, తేదీ రెండవ తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, తిథి తృతీయ, నక్షత్రం ఉత్తరభద్ర, కరణం తైతలకర, పక్షం శుక్లపక్షం, యోగం శుభ, రోజు ఆదివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఒక నిమిషం వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మార్చి నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం నాడు వృషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిల ఒకటి రెండు పాదములు ఉంటాయి. వృషభ రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారికి ఆదివారం నాడు మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ను చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. బంధువులు మీకు సపోర్ట్నిచ్చి మీకు చీకాకు పరుస్తున్న బాధ్యతలు వారి నెత్తిన వేసుకుంటారు. మీ లవర్కి నచ్చని బట్టలు ధరించకండి, అది అతడిని బాధించవచ్చును. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. మీ తాలూకా ఈరోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంట్ పని పడడం వల్ల డిస్టర్బ్ కావచ్చు, కానీ అది మంచిగా జరిగిందని మీకు చివరికి గ్రహిస్తారు. ఈరోజు మెట్రోలో ప్రయాణిస్తున్నప్పుడు మీరు ఒకరిని కలుసుకుంటారు, వారికి ఆకర్షితులు అవుతారు, ఆకట్టుకుంటారు. సంతానం విద్యా విషయంలో శుభవార్తలు అందుతాయి. వృత్తి వ్యాపారంలో నూతన అవకాశాలు లభిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చుకోగలుగుతారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తికి సంబంధించిన వివాదాల నుండి బయటపడతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థానచలనాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉన్నత అవకాశం లభిస్తాయి. వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మరింత ఉత్సాహంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి డబ్బు లభిస్తుంది. ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాల్లో సజావుగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది.
మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంచెం వెసులుబాటులు ఇస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారికి సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదం చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణీయ ఒక కిటుకు మీ సన్నిహితుల వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు మీ కలలు నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీ సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే గనక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా గడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది.
మీ పైన బలమైన శక్తులు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూస్తూ చేస్తుంది. ఎవరో హాని చేయాలని చేస్తారు. మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బును ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువు పైన, భవిష్యత్తు గురించిన ఆలోచన పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాబడి ఒత్తిడికి కారణమవుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకా మంచి మూడ్ ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చని చేయనుంది. తొందరగా పని చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆనందానికి చేకూరుస్తుంది. వృషభ రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృషభ రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది. పరిహారం వచ్చి దృశ్యపరంగా బలహీనమైన వ్యక్తులకు సహాయం చేయడం, అందించడం ద్వారా ప్రేమ జీవితం సున్నితంగా ఉంటుంది. మీకు అనుకూలమైనటువంటి దైవం పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీరు కనుక పొందినట్లయితే ఐశ్వర్యప్రదాయమైనటువంటి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీరు ఎప్పుడైతే పొందుతారో అప్పుడు మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయండి. ఏదైనా ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరగబోతున్నా కూడా స్వామివారి అనుగ్రహం వల్ల అవి మీకు అనుకూలంగా మారేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే తప్పకుండా గుర్తుంచుకొని శివారాధన మాత్రం ఎప్పుడు ఏ క్షణం కూడా నిర్లక్ష్యం చేయకండి. అలాగే మీరు ఏదైనా కానీ పని చేసుకుంటున్నప్పటికీ కూడా, అంటే ఏదైనా మనం ఇప్పుడు చాలా బిజీగా ఉంటామండి. ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీ లైఫ్ కాబట్టి మనకు ఉన్నటువంటి పనులు ఎవరికి ఉన్నటువంటి వాళ్ళకు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం ఈ యొక్క పని చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే మీ మనసులో అయినా సరే భగవంతుడి యొక్క పరమేశ్వరుడి యొక్క నామస్మరణ అయినట్టు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయినా సరే మనసులో ఒక్కసారి పదే పదే ఎక్కువగా ఆయన నామస్మరణ చేసినట్లయితే మీకు ఏదైతే ప్రతికూలమైన అంశాలు ఈ రోజులో జరగాలని రాసిపెట్టినా కూడా అది మీకు అనుకూలంగా అంతా కూడా మంచి జరిగేలాగా జీవితం ప్రశాంతంగా గడిచిపోయే విధంగా స్వామివారి అనుగ్రహం మన పైన ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం తప్పకుండా పూజ చేయాలి, తప్పకుండా ఆలయానికి వెళ్ళాలి, తప్పకుండా ఆయన దర్శనం చేసుకోవాలని రూల్ ఎక్కడ లేదు. మనసులోనైనా సరే పరమేశ్వర తండ్రి ఈరోజు నాకు ఈరోజు ఇలా జరగబోతుంది కాబట్టి నాకు కీడు జరిగితే లేదా జరగబోతుందేమో అని కాస్త భయంగా ఉంది స్వామి, ఈరోజు నాకు అనుకూలంగా చేయి తండ్రి, లేదంటే ఎవరైనా నాపై చెడు ప్రయోగాలు చేస్తున్నా నాపై గిట్టని వారు ఏదన్నా కుళ్ళుకొని ఏదన్నా పనిని సాఫీగా సాగకుండా పోకుండా అడ్డుకుంటున్నా కానీ వారందరినీ కూడా పక్కన పెట్టేసి మీ అనుగ్రహాన్ని నాపైన కురిపించే విధంగా నన్ను కాపాడండి, మీపై నమ్మకాన్ని పెట్టుకున్నాను కాబట్టి నా నమ్మకాన్ని వమ్ము చేయకండి స్వామి అని ఎప్పుడైతే ఆయనపై ఒక దృఢమైన నమ్మకాన్ని మనము పెట్టుకుంటామో అప్పుడు స్వామివారు కూడా ఇలా అనుకుంటారు, ఓహో నా బిడ్డ నాపై ఇంత నమ్మకాన్ని కలిగి ఉంది, నాపైన ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను ఎందుకు నా బిడ్డను అన్యాయం చేయాలి, పదే పదే నా నామస్మరణ చేస్తుంది, ప్రతినిత్యం కూడా నాకు ఏదో ఒక విధానంగా నా నామాన్ని ఉచ్చరిస్తుంది కాబట్టి వీరికి ఏదో ఒకటి చెయ్యాలి అన్న వంతుగా ఆయన భగవంతుడు కూడా ఒకటి ఏదైనా కానీ పదే పదే ఒక వ్యక్తిని తలుచుకున్నా లేదా లేదంటే ఏదైనా పట్టు విడకుండా ఒక మనిషిపై ప్రేమ ఏర్పరచుకున్నా కానీ ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నా కానీ మనల్ని మోసం చేయాలని ఎవరికి కూడా కొంతమందికి మనసొప్పదండి. అంతే విధానంగా ఒక మనిషి అయినా మోసం చేస్తాడేమో కానీ భగవంతుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేయడు. కాబట్టి వృషభ రాశి వారికి అనుకూలమైన భగవంతుడు ఎవరా అంటే పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఆరాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే విడిచిపెట్టకుండా పట్టు వదలనటువంటి విక్రమార్కుడిలాగా మీరు పదే పదే స్వామివారి యొక్క నామస్మరణ ఎన్నిసార్లు చేస్తే మీకు అంత బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు చక్కగా ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేసి పరమేశ్వరుడి యొక్క నామస్మరణ ఇంట్లో చక్కగా పూజ చేసుకొని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారి నామస్మరణ మీకు ఎంత వీలైతే అంతసేపు చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య ఉందనుకుంటే అది ఎవరికి చెప్పుకుంటాము? మన సన్నిహితులకైనా స్నేహితులు చెప్పుకుంటాం కాబట్టి దేవుడికి చెప్పుకుంటాం.